యోధులందరికీ కూడా గుడ్ మార్నింగ్. ఈ రోజు ప్రధానంగా కూడా చాలా అంశాలను తెర మీదకి తీసుకొచ్చే ప్రయత్నం అయితే చేయబోతున్నాను. నిజంగా తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా జరిగే కొన్ని పరిణామాలను చూస్తే మీరు కూడా ఆశ్చర్యాన్ని వ్యక్తం చేసే అంశాలు కూడా మీ ముందు ఉంచబోతున్నాను. ఎస్, వాస్తవమే, నేను చెప్పేది అక్షరాల సత్యం. తెలంగాణ రాష్ట్ర రాజకీయాలలో జరగబోయే పరిణామాలు కీలకంగా మారనున్నాయా అంటే అవుననే సమాధానం చాలా క్లియర్ గా వస్తున్న పరిస్థితి కనబడుతుంది. congress లో గతంలో లుకలుకలు చూసాం, గతంలో పూర్తి స్థాయిలో సీనియర్లు జూనియర్లు అనే పంచాయతీ చూసాం. ఆ తర్వాత పరాయి వాళ్ళు వచ్చి మా congress లో పెత్తనం చేయడం ఏంది అంటూ కూడా ఒకరిపై ఒకరు విమర్శలు చేసుకోవడం బాహాటంగానే చూసిన పరిస్థితి కనబడుతుంది. సో ఇప్పుడు congress లో అలాంటి పరిస్థితి, అలాంటి అలజడి రాబోతుందా అంటే అవుననే సమాధానం చాలా క్లారిటీగా కూడా ఉండబోతుంది. ఎందుకు ఈ విషయానికి సంబంధించి అంటే తెలంగాణ ప్రజలందరూ కూడా మార్పు మార్పు అంటూ కూడా ఒక రకమైన ప్రచారాన్ని, గ్లోబల్ ప్రచారాన్ని చేయడంతో పూర్తి స్థాయిలో కూడా జరగాల్సిన నష్టమో జరగాల్సిన ఆ ఏదైతే మొత్తానికైతే జరిగిపోయింది. ఇప్పుడు ప్రధానంగా కూడా చర్చించుకోవాల్సింది ఏంటి అంటే congress పార్టీలో ఏం జరుగుతుంది? రాష్ట్ర ముఖ్యమంత్రిగా revanth reddy నియామకమైన తర్వాత, బాధ్యతలు చేపట్టిన తర్వాత కొంతమంది సీనియర్లు జీర్ణించుకోలేకపోతున్నారా అంటే అవుననే సమాధానం చాలా క్లారిటీగా కూడా వినబడుతున్న పరిస్థితి కనబడుతుంది. ఎస్, నిజమేనండి నేను చెప్పేది. అక్షరాల congress పార్టీలో ఇలాంటి పరిణామమే కనబడుతున్న విషయాన్ని కూడా మీకు గుర్తు చేస్తున్నాను. ఇక మనం మార్నింగ్ న్యూస్ లోకి వెళ్దాం. వెళ్లే ముందు ప్రధానంగా కూడా ప్రతి ఒక్కరు చూడండి, YR TV Telugu news channel కి సంబంధించి ప్రతి ఒక్కరు కూడా సబ్స్క్రైబ్ చేసుకోండి. వాస్తవాలను చాలా క్లారిటీగా, నిజాయితీతో, నిబద్ధతతో, నిర్భయంగా బయటికి చెప్పే ప్రయత్నం అయితే వందకు వంద శాతం నేను చేస్తున్నాను. కాబట్టి YR TV Telugu news channel కి సంబంధించి మీరు సబ్స్క్రైబ్ చేసుకోండి, ప్రతి గ్రూపులలో మీరే షేర్ చేసుకోండి. తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ప్రతి అంశాన్ని కూడా వివరించే ప్రయత్నం అయితే చేస్తున్నాను. కాబట్టి మీరందరూ కూడా పూర్తి స్థాయిలో కూడా YR TV Telugu news channel కి సంబంధించి మార్నింగ్ న్యూస్ పేపర్ కు సంబంధించి మీ మీ గ్రూపులలో షేర్ చేసుకోండి. రైట్, నేనేం చెప్తున్నానంటే congress పార్టీలో లుకలుకలు ప్రారంభమయ్యాయి. congress పార్టీలో ఆధిపత్య ధోరణి ప్రారంభమైంది. congress పార్టీలో సీనియర్లు జూనియర్లు అనే పంచాయతీ తెరలేవబోతుంది. congress పార్టీలో ప్రభుత్వం ఏర్పడినప్పటి నుండి కూడా అగ్గిరాజేస్తున్న కొన్ని అంశాలను పూర్తి స్థాయిలో బయటికి కనబడకున్నా కూడా నివురుగప్పిన నిప్పులా కూడా మారుతున్న పరిస్థితి కనబడుతుంది. గా విషయాలు ఏంటి, అసలు ఏం జరిగింది congress పార్టీలో? నిజంగా అలాంటి ప్రయత్నమే జరుగుతుందా? ఆ ప్రయత్నానికి మూలం ఎవరు, ఆజ్యం పోసిందెవరు, ఆర్పేదెవరు? ఆ అంశాలన్నింటినీ కూడా